పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఎవరి శ్రేయస్సు కొరకు విశాఖ ఉత్సవ్? విశాఖ ఉత్సవ్ పేరిట భారీ దోపిడీ. శ్రేయాస్ మీడియాకు అడ్డగోలు పట్టాభిషేకం. లెక్కాపత్రం లేకుండా కోట్లు కొల్లగొడుతున్న ఈవెంట్ సంస్థ. పర్యాటక శాఖను పక్కన పెట్టి శ్రేయాస్ మీడియాకు ఉత్సవ బాధ్యతలు. నిర్వాహకుల ధనదాహంతో నిర్వహణలో లోపాలు. గగ్గోలు పెడుతున్న వ్యాపారులు, సోషల్ మీడియాలో ఆక్రందనలు. విశాఖపట్నం ప్రతిష్టను పెంచాల్సిన ఉత్సవం అది. విశాఖపట్నం జనంతో పాటు ఏపీ ప్రజలంతా శభాషని చెప్పాల్సిన పండగది. కోట్ల రూపాయల ప్రజాధనం ఖర్చైనా ఆహ్లాదకరంగా సాగాల్సిన ఉత్సవం అది. కానీ విశాఖ ఉత్సవం మొత్తం గందరగోళం అయిపోయింది. అంతా డబ్బుమయం అయిపోయింది. ఇక ఈవెంట్ సంస్థకు దారాదత్తం చేయడంతో ఆ సంస్థ మొత్తం ధనదాహంతో కనిపిస్తుంది. అలాగే కోట్ల రూపాయల లెక్కాపత్రం లేకుండా ఖర్చు చూపిస్తుంది. అసలు ఉత్సవంలో ఏ ఈవెంట్ అస్సలు బాగోలేదని, ప్రతిష్టాత్మకమైన ఉత్సవం పేలవంగా ఉందంటూ ప్రజలు పెదవి విరుస్తున్నారు. అలాగే అటు ఈవెంట్లో ఉన్న వారందరూ కూడా ఇదేం ఉత్సవరా బాబు అని తలబాదులుకుంటున్నారు. మొత్తం మీద విశాఖ ఉత్సవం చూస్తుంటే అంతా కూడా కంపు కంపుగా మారింది. విశాఖ ఉత్సవకు మకిలి పట్టించారు. పర్యాటక శాఖ నిర్వహించుకోవాల్సిన వేడుకలను ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టారు. అట్టహాసంగా జరగాల్సిన ఉత్సవ వేడుకలను నిర్వాహకుల ధనదాహంతో నీరసంగా సాగుతున్నాయి. విశాఖ సంస్కృతిని, పర్యాటక విశేషాలను ప్రపంచానికి చాటి చెప్పే ఉద్దేశంతో నిర్వహించే విశాఖ ఉత్సవ్ ఈసారి అవినీతి ఆరోపణలకు కేంద్ర బిందువుగా మారింది. సిటీ ఆఫ్ డెస్టినీ ప్రతిష్టను పెంచాల్సిన విశాఖ ఉత్సవ్ ప్రస్తుతం వివాదాలకు చిరునామాగా మారింది. సిటీ ఆఫ్ డెస్టినీ ప్రతిష్టను పెంచాల్సిన విశాఖ ఉత్సవ్ ప్రస్తుతం వివాదాలకు చిరునామాగా మారింది. పర్యాటక శాఖ పర్యవేక్షణలో జరగాల్సిన ఈ వేడుకలు పూర్తిగా ఒక ప్రైవేట్ ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ శ్రేయాస్ మీడియాకు అప్పగించడంపై అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పర్యాటక రంగ అభివృద్ధి పేరుతో ప్రభుత్వాలు కోట్లు వెచ్చిస్తుంటే క్షేత్రస్థాయిలో మాత్రం సామాన్య వ్యాపారులు, కళాకారులు దోపిడీకి గురవుతున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఉత్సవ ఏర్పాట్లు కూడా అరకొరగానే ఉండడంతో ప్రజలు, పర్యాటకుల సందడి కూడా ఆశించిన స్థాయిలో లేకపోవడం గమనార్హం. సాధారణంగా ప్రభుత్వ ఉత్సవాల నిర్వహణలో టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా ఉండాలి. కానీ విశాఖ ఉత్సవ బాధ్యతలను శ్రేయాస్ మీడియాకు అప్పగించే విషయంలో నిబంధనలు తుంగలో తొక్కారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఏ ప్రైవేట్ సంస్థనైనా కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు ఓపెన్ టెండర్ విధానం పాటించాలి. కానీ శ్రేయాస్ మీడియా విషయంలో సింగిల్ టెండర్ ద్వారా పక్షపాత ధోరణిలో బాధ్యతలు అప్పగించారనేది ప్రధాన ఆరోపణ.
ప్రభుత్వ నిధులతో జరిగే ఈ వేడుకల్లో ప్రైవేటు సంస్థకు అధికారాన్ని కట్టబెట్టడం వెనుక ఉన్న మతలబేమిటని రాజకీయ విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం నుంచి భారీ మొత్తంలో నిధులు పొందుతూనే మరోవైపు స్టాళ్ల నిర్వాహకుల నుంచి అడ్డగోలు వసూళ్లకు పాల్పడ్డారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. విశాఖ ఉత్సవం ఒక పర్యాటక ఆకర్షణగా చూడకుండా కేవలం ఆదాయ వనరులుగా మార్చుకున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వ పర్యవేక్షణలో జరగాల్సిన ఈ ఉత్సవంలో స్టాళ్ల కేటాయింపు ప్రక్రియ ప్రైవేటు సంస్థ చేతుల్లోకి వెళ్లడంతో సామాన్యులకు, చిన్న వ్యాపారులకు చుక్కలు కనిపించాయి. ఉత్సవంలో స్టాల్స్ ఏర్పాటు చేసుకునే చిన్న వ్యాపారుల పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఒక్కో కమర్షియల్ స్టాల్స్ టెన్ ఇంటూ టెన్కు ముప్పై వేల నుంచి యాభై వేల వరకు నిర్వాహక సంస్థలు వసూలు చేసినట్లు తెలుస్తుంది. కొన్ని ఫుడ్ కోర్టులకి స్థలాన్ని బట్టి యాభై నుంచి ఎనభై వేలు కూడా వసూలు చేసినట్లు వ్యాపారులు చెప్తున్నారు. ఒక నిర్దిష్టమైన రేటు లేకుండా ఇష్టానుసారంగా స్టాళ్లకు వ్యాపారుల నుంచి వసూలు చేయడం వివాదాస్పదమవుతుంది. చిన్న వ్యాపారులు, హ్యాండీక్రాఫ్ట్ వ్యాపారులకు తక్కువ ధరకే ఇవ్వాలనే నిబంధన ఉన్నా శ్రేయాస్ మీడియా అదనపు వసూళ్లకు పాల్పడుతున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. అంత పెద్ద మొత్తం చెల్లించినా కనీసం వాటర్ కనెక్షన్, సరైన విద్యుత్ సదుపాయం కల్పించలేదని వారు వాపోతున్నారు. స్టాళ్ల నిర్మాణం కూడా అత్యంత నాసిరకంగా ఉందని, గాలి వాన వస్తే కూలిపోయే ప్రమాదం ఉందని వ్యాపారులు ఆందోళన చెందుతున్నారు. తాము పెట్టిన పెట్టుబడి కూడా వెనక్కి వస్తుందో లేదనని, ప్రభుత్వం తరఫున ఎటువంటి రాయితీ అందకపోగా ప్రైవేట్ సంస్థల దోపిడీకి తాము బలవుతున్నామని ఆవేదన చెందుతున్నారు. పార్కింగ్, క్లీనింగ్ పేరుతో మరికొంత అదనంగా వసూలు చేస్తున్నట్లు ఫిర్యాదులు అందుతున్నాయి. ప్రభుత్వ ప్రోత్సాహం కోసం వచ్చిన స్థానిక కళాకారులు, కుటీర పరిశ్రమ వారికి ప్రాధాన్యత ఇవ్వకపోగా కేవలం లాభాపేక్షతోనే స్టాళ్ల కేటాయింపు జరగడం విచారకరం. ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ శ్రేయాస్ మీడియా స్టాల్స్ స్పాన్సర్ల ద్వారా కోట్లు వసూలు చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. విశాఖ నగర గౌరవాన్ని పెంచాల్సినటువంటి ఉత్సవాలు అవినీతిలో సాగడం వల్ల పర్యాటక రంగానికి తీరని నష్టం వాటిల్లుతుంది. ఒకవైపు ప్రభుత్వం పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తుంటే మరోవైపు క్షేత్రస్థాయిలో జరుగుతున్న ఇటువంటి అక్రమాలు పర్యాటకులకు చేదు అనుభవాన్ని మిగులుస్తున్నాయి. సరైన పారిశుద్ధ్యం లేకపోవడం, ట్రాఫిక్ నియంత్రణలో వైఫల్యం, అధిక ధరలకు ఆహార పదార్థాల విక్రయం వంటి అంశాలు ఉత్సవం అసలు లక్ష్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఉత్సవాల నిర్వహణకు జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఉన్న విశాఖ ఉత్సవ కమిటీ పర్యవేక్షణ ఉండాలి. అయితే క్షేత్రస్థాయిలో కమిటీ సభ్యుల కంటే శ్రేయాస్ మీడియా ప్రతినిధుల పెత్తనమే ఎక్కువగా సాగుతుందని అధికారులు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. ఇంత పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నా జిల్లా యంత్రాంగం కానీ పర్యాటక శాఖ అధికారులు కానీ సదరు సంస్థపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం గమనార్హం. అధికారుల మౌనం వెనుక రాజకీయ ఒత్తిళ్లున్నాయా లేక పరోక్ష సహకారం ఉందా అనే సందేహాలు సామాన్య ప్రజలలో తలెత్తుతున్నాయి. ఉత్సవానికి కేటాయించిన నిధులు ఎక్కడికి వెళ్తున్నాయి, ప్రజల నుంచి వసూలు చేసిన సొమ్ముకు లెక్కలేవి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. విశాఖ ఉత్సవ వేడుకలు ప్రజలకు ఆహ్లాదం పంచకుండా చప్పగా సాగుతున్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతుంది. గతంలో విశాఖ ఉత్సవకు లక్షల మంది ప్రజలు, పర్యాటకులు బీచ్ రోడ్డుకు పోటెత్తేవారు. కానీ ఏడాది పరిస్థితి కనిపించడం లేదు. గత శనివారం నుంచి వేడుకలు ప్రారంభమైనప్పటికీ అంతంత మాత్రంగానే ప్రజలు వస్తున్నారు. సాధారణం కంటే కాస్త ఎక్కువ తప్పితే గతంలో మాదిరిగా విశాఖ ఉత్సవ్ జోష్ కనిపించట్లేదు. లక్షల్లో సందర్శకులు వస్తారని భావించి పోలీసులు బీచ్ రోడ్లో వాహనాల రాకపోకలకు అనుమతి లేదని ముందే ప్రకటించారు. కానీ ప్రజలు అంతంత మాత్రంగా వస్తుండటంతో బీచ్ రోడ్డు యథావిధిగా వాహనాల రాకపోకలు సాగిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ ఉత్సవంలో నగర ప్రథమ పౌరుడికి అవమానం జరిగింది. వేడుకల్లో భాగంగా డయాస్ మీద ఆయనకు సముచిత గౌరవం ఇవ్వలేదన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రెండు రోజుల క్రితం ఉత్సవ వేదికపై కుర్చీలో నగర మేయర్ పీలా శ్రీనివాసరావుకు సముచిత స్థానం కల్పించలేదని ఆయన అలిగి వెళ్లిపోయారు.
మేయర్ కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ఆపే ప్రయత్నం చేసినప్పటికీ వినిపించుకోకుండా తోసేసి మరీ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. విశాఖ ఉత్సవ్ కేవలం ఒక వ్యాపార వేడుకగా మిగిలిపోకూడదు. పారదర్శకమైన నిర్వహణ, స్థానిక వ్యాపారులకు ప్రోత్సాహం, పర్యాటకులకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించినప్పుడే ఇటువంటి ఉత్సవాలకు సార్థకత లభిస్తుంది. ప్రస్తుతం నెలకొన్న వివాదాలను పరిష్కరించి భవిష్యత్తులో ఇటువంటి లోపాలు పునరావృతం కాకుండా కఠినమైన నిబంధనలు అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ప్రజలు కోరుతున్నారు.
By Shreyas Media, Bharat number one movie events and promotions company. అటు కుంభమేళాలు, అలాగే విజయవాడ ఉత్సవాలు, దానితో పాటుగానే ఐదు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.